హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ వచ్చేసండి ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది కూడా ఇండిపెండెంట్ హౌస్ అండి, సేల్కి వచ్చింది. చూడొచ్చండి, చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది house కూడా. లోపల చూద్దామండి. ఇది లొకేషన్ వచ్చేసండి గుంటూరు chilakaluripeta హైవే పక్కన ఉంటుందండి, దాసరిపాలెం కాలువ సెంటర్ అంటారండి. చూడొచ్చు, house చూడొచ్చండి. House చూద్దాం. ఇది మొత్తం వచ్చేసండి 176 స్క్వేర్ యార్డ్స్ అండి, west facing. 176 square yards west facing అండి. ఇది హాల్ చూడొచ్చు, చాలా విశాలంగా ఉందండి హాల్ కూడా. బెడ్రూమ్ అండి, బెడ్రూమ్ చూడొచ్చు. ఇది ప్రైస్ వచ్చేసి అండి 55 లక్షలు అండి. ప్రైస్ వచ్చేసి 55 లక్షలు అండి ప్రైస్. 2 బెడ్రూమ్ అండి ఇది, 2 బెడ్రూమ్ house ఇది. House అయితే చాలా బాగుందండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మరిన్ని properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.